ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల్లో ప్రతిపక్షం లేకపోయేసరికి ఈ కూటమి పార్టీలు మాత్రమే ఉన్నాయి కదా, వాళ్ళల్లోనే ఒకరికొకరు వాళ్ళే ఒకరి మీద ఒకరు అసహనపడడం, ఆవేశం చెందడం, ఒకరి మీద ఒకరు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకోవడం, అన్ని పాత్రలు వాళ్ళే పోషిస్తూ ఉన్నారు. అన్ని పాత్రలు. నిన్న చూసాం జ్యోతుల నెహ్రూ గారు వర్సెస్ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారి మధ్య. అసలు ఈ సభకే రావద్దంటే రాను, కూర్చోమంటే కూర్చుంటా, మాట్లాడొద్దంటే మాట్లాడను, నాకంటే ముందు మాట్లాడిన వాళ్ళకు నా అంత ఎక్స్పీరియన్స్ ఉందా, వాళ్ళకేం ఎక్కువ టైం ఇచ్చారు, నాకేం తక్కువ టైం ఇచ్చారు, ఏంటిది అని చెప్పి ఆయన తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేశారు. తాజాగా ఈరోజు ఎమ్మెల్యే కూన రవికుమార్ తాను చాలా సీరియస్ వ్యాఖ్యలు చేశారు. జీరో అవర్లో శాసనసభ్యులం ప్రశ్నలు అడుగుతూ ఉన్నాం, కానీ మంత్రులు లేచి నోట్ చేసుకున్నామని చెప్పి ఎవరు చెప్పట్లేదు. ఈ జీరో అవర్ అనేది డ్రైవర్ లేని కారులాగా ఉంది, వాళ్ళేమీ స్పందించకపోతే ప్రశ్నలు అడిగే ప్రయోజనం ఏముంది అని చెప్పి ఆయన తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మధ్యలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు, అవును శాసనసభ్యులు అడిగితే మంత్రులు నోట్ చేసుకోవాలి ఖచ్చితంగా అని చెప్పి స్పీకర్ గారు అంటే, అండ్ మంత్రి అచ్చెన్నాయుడు గారు లేచి ఆయన సీరియస్గానే రిప్లై ఇచ్చారు. మీ ప్రశ్నలు మీరు అడగాలి, ఎవరు నోట్ చేసుకోలేదని అంటే మీరు అనుకుంటే ఎలా, నోట్ చేసుకుంటున్నారు, సంబంధిత మంత్రికి పంపుతారు, మీకు సమాధానం వస్తుంది అని. కూన రవికుమార్ గారి పాయింట్ ఏంటి, జీరో అవర్లో ఎమ్మెల్యేలు ప్రశ్నలు అడిగినప్పుడు నోట్ చేసుకున్నాం అని చెప్పి స్పందించాలి కదా మంత్రులు, వాళ్ళు నోట్ చేసుకోకుండా స్పందించకుంటే మేము అడిగి ప్రయోజనం ఏంటి అంటారు ఆయన. అవి లేచి నోట్ చేసుకోకపోయినా ఆ ప్రశ్నలు సంబంధిత మంత్రులకు వెళ్తాయి, మీరు అడిగేది ఏందో అడిగేయండి అంటారు అచ్చెన్నాయుడు గారు. వెరసి మొత్తం మీద వీళ్ళే ఒకరికొకరు ప్రతిపక్షం విపక్షం, పాలకపక్షం ఇంకా అటువైపు ఏమంటారు విపక్షం, ప్రతిపక్షం అధికార పక్షం, పాలకపక్షం విపక్షం, అన్ని పాత్రలు అయితే వీళ్ళే పోషిస్తున్నారు. బట్ మంది ఎక్కువ ఉన్నారు కాబట్టి, అంటే 163 మెంబర్స్ ఓవరాల్గా 164 మెంబర్స్ ఉన్నారు కాబట్టి అందరికీ అన్ని పదవులు ఇవ్వలేరు కాబట్టి వీళ్ళ అసంతృప్తి అయితే సర్వసాధారణం. చాలామంది మంత్రి పదవులు రాలేదని, వాళ్ళకు కావాల్సిన వాళ్లకు నామినేటెడ్ పదవులు ఇప్పించుకోలేకపోయామని ఆ అసంతృప్తి అయితే ఉంది. బట్ ఒక్కోరు ఏదో ఒక రూపంలో దాన్ని అయితే బయట పెడుతూ ఉన్నారు. ఇంకా అది ముదిరి పాకాన పడుతుందో రంగ రంగ లేకపోతే అడ్జస్ట్ అయిపోతారో తెలియదు మరి.